Guntur జిల్లా పరిషత్ కార్యాలయంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వయోవృద్ధుల సంక్షేమ సంఘం, ఓల్డేజ్ హోమ్స్, ఎన్జిఓ అసోసియేషన్లు ఈ వేడుకలను నిర్వహించాయి. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ సువార్త అతిథిగా హాజరై స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను ప్రత్యేకంగా అభినందించి మాట్లాడారు. ఇందులో భాగంగా ఆయుష్ శాఖ వృద్ధుల కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది.
గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవ వేడుకల్ని ఈరోజు జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రతినిధులు, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ హోమ్స్ నిర్వహిస్తున్న ఎన్జిఓస్ మరియు యూత్ను కూడా ఈ సంవత్సరం మేము ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తాము. మీరు అడగొచ్చు, ఇది సీనియర్ సిటిజన్స్ ప్రోగ్రామ్ కదా, యూత్ ఎందుకండి అని. మెయిన్గా ఏంటంటే మనకి ఈ సంవత్సరం అంటే యూత్లో కూడా అవేర్నెస్ క్రియేషన్ చేయమన్నారు మనల్ని. అంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన కల్పించడం కోసం, వయోవృద్ధులు ఎవరికి తక్కువ కాదు, వాళ్ళని మనము ఏ విధంగా మోటివేట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళు ఎక్కువ మంది ఓల్డ్ ఏజ్ హోమ్స్కి పరిమితం కాకుండా యూత్ అంటే ఫ్యూచర్లో వాళ్ళు కూడా తల్లిదండ్రులు అవుతారు కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పించడం కోసము వాళ్ళని కూడా భాగస్వాములు చేశాము. అంతేకాకుండా యాక్ట్ గురించి, అంటే ముఖ్యంగా వయోవృద్ధులకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ యాక్ట్ గురించి అవగాహన కల్పించడానికి కొరకు ఈ కార్యక్రమంలో ఆ విషయాలను కూడా మేము పాంప్లెట్స్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఈ యాక్ట్లో ఏంటంటే ముఖ్యంగా మనకి మెయింటెనెన్స్ ట్రిబ్యునల్స్, అప్పీలేట్ ఉంటాయి. డివిజనల్ లెవెల్లో ఆర్డీఓ గారు దానికి మెయింటెనెన్స్ ట్రిబ్యునల్స్ని పరిష్కారం చేస్తారు. అదేవిధంగా అప్పీలేట్ ట్రిబ్యునల్స్కి కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, అసిస్టెంట్ డైరెక్టర్ కన్వీనర్గా ఉంటారు. ఈ ఈ ఈ అవగాహన కార్యక్రమాల వల్ల ఏంటంటే సొసైటీలో అంటే వీళ్ళందరినీ కూడా తల్లిదండ్రుల్ని, సీనియర్ సిటిజన్స్ని నెగ్లిజెన్సీ గురవ్వకుండా ముఖ్యంగా వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన రైట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి కాబట్టి వాళ్ళని ఎటువంటి తిరస్కరణకు గురి చేయకుండా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా యాక్ట్లో తెలియజేస్తారు.
అదే.
కాబట్టి ఈ ప్రోగ్రాం ఇంత ఘనంగా నిర్వహించడానికి మాకు ముఖ్యంగా సహకరించినటువంటి సీనియర్ సిటిజన్ అసోసియేషన్స్కి, అదేవిధంగా జిల్లా యంత్రాంగానికి, అంతేకాకుండా మీడియా ప్రతినిధులకు, అదేవిధంగా ఎన్జిఓస్ అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మన వయోవృద్ధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం, ఇప్పుడు ఈ వృద్ధాశ్రమాలు నిర్వహిస్తున్నారు కదా! వాళ్ళకి మీరిచ్చే ప్రోత్సాహాలు ఏమన్నా ఉంటాయా?
అంటే వాళ్ళకేంటంటే ఇప్పుడు వయోవృద్ధుల్ని వృద్ధాశ్రమాలు నిర్వహిస్తున్నారు.
లేకపోతే
వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ప్రతి సంవత్సరం కూడా శాంక్షన్ చేయబడుతుంది. అది కూడా ఏంటంటే ఆ రూల్స్ ప్రకారము ఎవరు కూడా రూల్స్కి వ్యతిరేకం కాకుండా దాని ప్రకారం నిర్వహించే వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు అవుతాయి. ఆ నిధులను కూడా వాళ్ళు వేరే దానికి ఖర్చు పెట్టడానికి ఉండదు. వీళ్ళ కొరకు మాత్రమే, అంటే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ సౌకర్యాలు కల్పించాలన్నమాట.
మేడం.